Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరికీ సంబంధించి కీలక ప్రకటన అయితే చేసిందండి. సో ఈ యొక్క అప్డేట్ ఏంటనేది క్లారిటీగా వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఏపీలో వివిధ పరీక్షల్లో విద్యార్థులు సాధించిన మార్కులను పాఠశాల విద్యాశాఖ నేరుగా తల్లిదండ్రులకు పంపిస్తుంది. మార్కులు, అటెండెన్స్ వివరాలతో కూడిన హోలిస్టిక్ రిపోర్ట్ కార్డులను ఎస్ఎంఎస్ చేస్తుంది. ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్ళలో ఈ యొక్క విధానాన్ని ప్రవేశపెట్టింది. ఇప్పటి వరకు నైంటీ పర్సెంట్ మందికి ఎస్ఎంఎస్లు పంపింది. టెన్త్, ఇంటర్, డిగ్రీ లాగే ఎనిమిది, తొమ్మిది తరగతులు మార్కుల జాబితాలను డీజీ లాకర్లో అందుబాటులోకి ఉంచినట్లు తెలిపింది. మరి చూశారు కదండి, ఇక్కడైతే సో ఎవరైతే విద్యార్థులు ఉంటారో స్కూల్లో చదివే విద్యార్థులందరికీ కూడా సో తమ మార్ మార్క్ లిస్టులు ఏవైతే ఉంటాయో సో ఈ యొక్క లిస్టులన్నీ కూడా మనకి ఎస్ఎంఎస్ రూపంలో అయితే తల్లిదండ్రులకైతే పంపడం అయితే జరుగుతుందండి. ఇలాగా ఇప్పటిదాకా నైంటీ పర్సెంట్ వరకు విద్యార్థులందరికీ కూడా తల్లిదండ్రులకి అయితే మెసేజ్లు అయితే పంపారండి. తమ మార్కుల లిస్ట్ ఏదైతే ఉంటాయో అటెండెన్స్, మార్కుల లిస్టు రెండు కూడా పంపడం అయితే జరిగిందండి. సో ఇలాగా మనకి డీజీ లాకర్లో కూడా ఈ యొక్క మార్కుల లిస్టులు అయితే పొందుపరుస్తున్నట్లయితే ఇక్కడ పేర్కొనడం అయితే జరిగిందండి. డీజీ లాకర్లు కూడా ఉపయోగించి మీరు అయితే ఈ యొక్క మార్కులు కూడా తెలుసుకోవచ్చు. సో వివిధ పరీక్షల్లో విద్యార్థులందరికీ కూడా ఇలాగైతే పంపడం జరుగుతుంది. పాఠశాల విద్యాశాఖ అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. సో ఇది ఫ్రెండ్స్, వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి.